కోటి జన్మల పాపాలు నశింపచేసి కోరిన కోర్కెలు నెరవేర్చే శ్రీ శివ ద్వాదశ నామ స్తోత్రం. ప్రథమస్తు మహాదేవో ద్వితీయస్తు మహేశ్వరః తృతీయ శంకరో జ్ఞేయ చతుర్థో వృషభధ్వజః పంచమః కృత్తివాసాశ్చ షష్ఠః కామాంగనాశనః సప్తమో దేవదేవేశః శ్రీకంఠశ్చాష్టమస్మృతః ఈశ్వరో నవమో జ్ఞేయో దశమః పార్వతీపతిః రుద్ర ఏకాదశశ్చైవ ద్వాదశ శివ ఉచ్యతే. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః కృతఘ్నశ్చైవ గోఘ్నశ్చ బ్రహ్మః గురుతల్పగః స్త్రీబాలఘాతుకశ్చైవ సురాపో వృషలీపతిః ముచ్యతే సర్వపాపేభ్యో రుద్రలోకం సగచ్చతి. ఇది sri Shiva dwadasa nama stotram. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.